There is eighteen villages in the other side and the entire town is in this side. Like three lines has been done, the number of trains has been increased. We need a flyover bridge, R O B or line crossing. How are you going to do it? That is in high priority.
ఈ జిల్లాని రిప్రజెంట్ చేస్తూ జిల్లాకు కావాల్సిన సదుపాయాల్ని, గుమ్మడి స్టేషన్ లో డెవలప్మెంట్ ని, పార్వతీపురాన్ని, పార్వతీపురం టౌన్ ని రెండింటిని ఉంచాల్సిందిగా కోరడం జరిగింది. ఒకవేళ లేదు అమృత్ లో డెవలప్ చేస్తున్నప్పుడు అంటే ఈ స్టేషన్ కి ఈ స్టేషన్ కి మధ్యలో ఏదైతే ఖాళీ ప్లేస్ ఉందో అదంతా ప్లాట్ఫామ్ గా చేసేసండి, ఒకే స్టేషన్ గా చేసేసేయండి అని చెప్తూ పార్వతీపురం టౌన్ ని రైల్వే గూడ్స్ వ్యాగన్స్ కు ఉపయోగపడే విధంగా, ఎందుకంటే ఇక్కడంతా మనకి మార్కెటింగ్ ఎక్కువ జరుగుతుంది, దీన్ని రైల్వే గూడ్స్ గా తయారు చేసుకొని దీన్ని మన కస్టమర్స్ గా వాడుకోగలిగితే బాగుంటది అని ప్రపోజల్ కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. అసాధ్య సాధ్యాలు చేయగలిగితే, లేని పక్షాన సీతానగరం స్టేషన్ కి రైల్వే గూడ్స్ చేయాల్సిందిగా రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. ఇవి రైల్వేకి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు భువనేశ్వర్లో చేయడం జరిగింది. అమాంతం అద్భుతంగా జరిగింది. మంచి రెస్పాన్స్ తీసుకోవడం ముఖ్యమంత్రిగా ఆయన, అలాగే ఓం బిర్లా గారు, వీళ్ళందరి సమక్షంలో నాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రైల్వేలో కూడా పార్వతీపురానికి రావాల్సిన అన్ని సౌకర్యాలను కూడా త్వరలోనే తెచ్చుకుంటామని, ఇక్కడ లిఫ్ట్, ఎలివేటర్ పార్వతీపురం స్టేషన్ లో కూడా త్వరలోనే చూస్తామని, ఒక అద్భుతమైన సుందరీకరణ పార్వతీపురం రైల్వే స్టేషన్ కూడా, అంటే విశాఖపట్నం, మీరు విజయవాడ కొన్ని పెద్ద స్టేషన్లే కాకుండా పార్వతీపురం కూడా అదే రీతిలో తయారు చేసుకునే బాధ్యతని మేము తీసుకున్నాం. పర్సనల్ గా ఈ ఊరు వాడిగా, ఇక్కడ పుట్టిన వాడిగా, పార్వతీపురం అంటే మనకి ఎలాగో నేటివ్ ఫీలింగ్ ఉంటది, మన ఊరు మనది అని, అన్ని మంచి జరుగుతాయని మీ అందరికీ తెలియజేస్తూ రాబోయే ముందు రోజుల్లో మీరే ఈ రిజల్ట్ చూస్తారని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.